నేను ఈ పోస్ట్ ద్వారా రెండు విషయాలను మీకు రివీల్ చేయబోతున్నానండి. ఫస్ట్ రియాక్షన్స్ రెండు కూడా నారా లోకేష్ గారు స్వయంగా ప్రవీణ్ పగడాల గారి కేసు విషయంలో మాట్లాడినటువంటి ఫస్ట్ రియాక్షన్. అంటే గతంలో ఆయన ట్వీట్ చేశారు, కానీ డైరెక్ట్గా ఆయన రియాక్షన్ ఏంటి అన్నది మీకు చూపించబోతున్నాను. అండ్ సెకండరీగా మరి ప్రవీణ్ పగడాల గారి మిస్సెస్ సోదరి మీడియా ముందుకు వచ్చి ఆవిడ తన యొక్క రియాక్షన్ ఎలా తెలిపింది, ప్రస్తుత పరిస్థితులపై ఆమె ఏం మాట్లాడుతుంది, మొట్టమొదటిసారిగా తన నోరు తెరిచి ప్రజలను ఉద్దేశించి సోషల్ మీడియాలో ఆవిడ ఏం మాట్లాడారు అన్నది మీకు చూపించబోతున్నాను. ఓకే, ఇవి మీరు చూసిన తర్వాత మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. బై the way, copyright పడే అవకాశం ఉంటుంది కాబట్టి నేను నా ఫోటోని మీకు డిస్ప్లే చేస్తూ కాపీరైట్ స్ట్రైక్ రాకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను, అన్న వాళ్ళ వీడియోల మధ్య నీ ఫోటో ఏంటి అంటూ దయచేసి కామెంట్ రాయకండి, అర్థం చేసుకోగలరు మన వ్యూవర్స్. Thank you. అలాగే వెంటనే మన ఈ ఛానల్ని మీరు క్రొత్త వారైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. God bless you all.
Sir, ఈ పాస్టర్ ప్రవీణ్ మరణానికి సంబంధించి కుటుంబ సభ్యులు ప్రభుత్వ విచారణ మీద నమ్మకం వ్యక్తం చేస్తున్నా కొందరు రాజకీయ ముసుగులో దీన్ని ఒక వివాదం చేద్దామని చూస్తారు. దీన్ని ఎలా కంట్రోల్ చేయమంటారు?
నేను గతంలో కూడా చెప్పాను, మాతో ధీటుగా పోటీ పడలేక కుల మత ప్రాంత విభేదాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనేది వైకాపా లక్ష్యం. దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. పాస్టర్ ప్రవీణ్దే కాదు, ముందు ముందు కూడా ఇలాంటి అనేక డ్రామాలు వాళ్ళు చేస్తారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అనేక డ్రామాలు చేస్తారు. ఇప్పుడు ప్రభుత్వం ప్రతి ఇష్యూని సీరియస్గా తీసుకుంటుంది, దర్యాప్తు చేస్తుంది. ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు ఈ ప్రభుత్వంలో. ఎవరైనా ఉన్నాయి, టీడీపీ వాళ్ళు అవ్వచ్చు, వైకాపా వాళ్ళు అవ్వచ్చు, జనసేన వాళ్ళు అవ్వచ్చు, బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, ఎవరిని అవ్వచ్చు, ఎవరిని వదిలిపెట్టదు. తప్పు చేసిన మటుకు ఎవరిని వదిలిపెట్టదు ఈ ప్రభుత్వం. అది చాలా క్లారిటీగా లా అండ్ ఆర్డర్ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఉంది.
సార్, రెడ్ బుక్ కోసమే పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందని చెప్పి వాళ్ళు పదే పదే చెప్తున్నారు.
అవునండి, ఎందుకు పని చేయకూడదండి? ఎందుకు పని చేయదండి? రెడ్ బుక్లో ఏముంది? ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలను ఇబ్బంది పెట్టారో వాళ్ళని వదిలిపెట్టను అన్నాను. అంటే వాళ్ళు చట్టాలు ఉల్లంఘించినట్టే కదా. చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నాం, అదే రెడ్ బుక్. యాక్షన్ తీసుకుంటాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇది రాజారెడ్డి రాజ్యాంగం కాదండి. గేట్లకి తాళ్ళు కడతాం, ఏం తప్పు చేయనోడి పైన దొంగ కేసులు పెడతాం, అలా ఎప్పుడు చేయలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీగా తిరగట్లేదు, జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉందండి. అరే పవన్ అన్న కన్నా ఎక్కువ సెక్యూరిటీ ఉంది ఆయనకి, భలే ఉన్నారు. పవన్ అన్న కన్నా ఎక్కువ సెక్యూరిటీ ఆయనకు ఉంది. పవన్ అన్న క్లాసిఫికేషన్ జెడ్ కేటగిరీ, జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్. ప్రభుత్వమే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చి, ఆయన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా ప్రభుత్వమే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చి అది వెళ్ళిస్తుంది.
ఏనాడు ఆయన గేటుకి మేము తాడు కట్టలేదే, ఏనాడు ఆయన కార్యక్రమం చేయాల్సిన కార్యక్రమం మేము అడ్డుపడలేదే, పర్మిషన్ ఇవ్వకుండా మేము పోలేదే. ప్రభుత్వం చాలా క్లియర్. ప్రజాస్వామ్యంలో ఆయన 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 చెప్పాల్సిన చెప్పుకోనివ్వండి, దాన్ని ఎట్లా తిప్పుకొట్టాలో మాకు తెలుసు.
Praise the Lord.
ప్రభువునకు స్తోత్రము.
I am deeply grateful for the unwavering support.
అచంచలమైన మద్దతుకు నేను చాలా కృతజ్ఞురాలను.
Praise the Lord. I am Jessica Pagadala. I am deeply grateful for the unwavering support for from my Christian brothers and sisters.
ప్రభువునకు స్తోత్రము. నా పేరు జెస్సికా పగడాల. నా క్రైస్తవ సహోదర సహోదరుల నుంచి వచ్చినటువంటి అచంచలమైన మద్దతుకు నేను చాలా కృతజ్ఞురాలను.
My love for my husband Praveen remains ever strong, and my children and I feel his presence profoundly.
నా భర్త ప్రవీణ్ పట్ల నాకున్న ప్రేమ ఎప్పటిలాగే బలంగా ఉంది. మరియు నా పిల్లలు, నేను ఆయన ఉనికిని గాఢంగా ఫీల్ అవుతున్నాము. ఆయన మా మధ్యలో ఉన్నట్లుగానే ఉంది.
He was an incredible loving husband and father, and we miss him dearly.
ఆయన ఒక మంచి ప్రేమ కలిగినటువంటి భర్తగా మరియు పిల్లలకు తండ్రిగా మేము ఆయనని కోల్పోయాము, చాలా మిస్ అవుతున్నాము.
I pray that everyone, including those in the media, can understand the pain we are experiencing.
మీడియాలో ఉన్నవారితో పాటు చాలామంది వీడియోలు చేస్తున్న విధానాన్ని బట్టి వారందరూ కూడా మేము అనుభవిస్తున్న బాధను అర్థం చేసుకోగలరని నేను ప్రార్థిస్తున్నాను.
During this time, I ask for peace and space for my family to grieve and heal.
ఈ సమయంలో మా కుటుంబం దుఃఖించడానికి మరియు ఆ బాధ నుంచి కోలుకోవడానికి మాకు కొంచెం సమయము, అలాగే కొంచెం దూరాన్ని, శాంతిని మేము కోరుచున్నాము.
I urge all the Christians to live in harmony, spreading love, kindness, and peace as we are called to do.
Kreesthu మనల్ని పిలిచినట్లుగా క్రైస్తవులందరూ సామరస్యంగా జీవించాలని, ప్రేమ, దయ మరియు శాంతిని వ్యాప్తి చేయాలని నేను కోరుచున్నాను.
Let us forgive as Jesus forgave. Let us love as Jesus loved and obey the authorities as the Bible teaches us.
Bible మనకు బోధించినట్లుగా, యేసు మనందరినీ క్షమించినట్లుగా మనం కూడా అందరినీ క్షమించాలి. యేసు ఆయన మనల్ని ప్రేమించినట్లుగా మనం కూడా అందరినీ ప్రేమించి ప్రభుత్వానికి లోబడాలి.
I encourage everyone to focus on their ministry, not on external distraction, but on building lives and serving those who are in need.
విచారణకు బయటి వైపు కాకుండా, వేరే ఆలోచనలకు కాకుండా జీవితాలను నిర్మించడానికి, అత్యవసరంలో ఉన్నవారికి సహాయం చేయడానికి దేవుని పరిచర్య మీద మీరు దృష్టి పెట్టాలని నేను ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తున్నాను.
Whether it's feeding the hungry, caring for the orphans, or supporting the poor.
అలాగే ఆకలితో ఉన్నవారికి ఆహారం పెట్టడం, అనాథలను ఆదుకోవడము లేదా పేదలకు సహాయం చేయడం లాంటివి చేయాలని కోరుచున్నాను.
Distraction, but on building lives and serving those who are in need. Whether it's feeding the hungry, caring for the orphans, or supporting the poor. Let us focus on spreading love and truth rather than allowing negativity to divide us.
ఈ యొక్క ప్రతికూలమైనటువంటి పరిస్థితిలో ద్వేషాన్ని, హేట్రేట్ని మనతో ఉన్నవారితో మనం విభజించడానికి అనుమతించకుండా ప్రేమ మరియు సత్యాన్ని వ్యాప్తి చేయడంపై దృష్టి పెట్టాలి.
Jesus built our lives through his death and resurrection. Let us follow his example,
యేసు తన మరణం ద్వారా మరియు పునరుద్ధానం ద్వారా మన జీవితాలను నిర్మించాడు. మనము కూడా ఆయన మార్గంలో మనము నడవాలి, ఆయనను మాదిరిగా తీసుకోవాలి.
dedicating ourselves to building lives and with love, forgiveness, and faith, not hate.
ద్వేషంతో కాకుండా ప్రేమ, క్షమాపణ మరియు విశ్వాసంతో జీవితాలను నిర్మించాలని, మనల్ని అంకితం చేసుకోవాలని నేను కోరుచున్నాను.
I request your cooperation during this investigation.
అలాగే ఈ దర్యాప్తు సమయంలో మీ సహకారాన్ని నేను అభినందిస్తూ మీరందరూ సహకారాన్ని అందించాలని కోరుచున్నాను.
Government was quick to order complete investigation, and we are gratefully thankful.
ప్రభుత్వము ఈ యొక్క కేసులో పూర్తి ద దర్యాప్తును వేగవంతంగా చేస్తూనే చాలా వివరాలు మాకు అందించారు. దానిని బట్టి మేము కృతజ్ఞులము. Thank you.
We believe in the government investigation. And I urge, please do not disturb the religious harmony.
మేము ప్రభుత్వపు దర్యాప్తును అనగా పోలీసులు చేస్తున్నటువంటి ఇన్వెస్టిగేషన్ని మేము నమ్ముచున్నాము. మీరు దయచేసి మత సామరస్యాన్ని భంగపరచకుండా శాంతిని పాటించాలని కోరుచున్నాను.
As my husband Praveen never intended to disturb the communal harmony in the society. Thank you.
ఎందుకంటే నా భర్త ప్రవీణ్ లాగా మీరందరూ కూడా సమాజంలో మత సామరస్యాన్ని, సమాజంలో ఎటువంటి విభజనలు జరగకుండా, ఎటువంటి భంగం కలగకుండా ఉండాలని నేను కోరుచున్నాను. అందరికీ ధన్యవాదాలు.
రీప్లేస్ పెడితే అందరూ వస్తారు కదా. ఓకేనా? వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ ఉంటారు కదా, అందరూ ఫోటోలు దిగాలి ఉంటుంది కదా.
Okay, thank you madam.
Thank you
మీడియాతో మాట్లాడే ముందు ఇక్కడ మాట్లాడిన వాళ్ళు ఎవరో.
పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి సంతాపంగా క్రైస్తవులు పట్టణంలో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. పట్టణ చెంచుపేట నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు చేపట్టిన ఈ ర్యాలీలో క్రైస్తవులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. క్రైస్తవులకు తగిన రక్షణ కల్పించాలని, క్రైస్తవులపై దాడులు పెరిగాయని, పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతికి గల కారణాలు వెలికి తీయాలని డిమాండ్ చేశారు.
మరి దీన్ని పురస్కరించుకొని మరి ప్రతి చోట మరి రెండు రాష్ట్రాలలో క్రైస్తవులందరూ ఏకమై శాంతియుత ర్యాలీ మేము నిర్వహిస్తూ ఉన్నాం. మాకు అది మరణమా ఇంకా వేరొకట ఏది జరిగిందో అనేటువంటిది మాకు ప్రభుత్వం నిర్ధారించాలి, అది తెలియజేస్తే అది. రెండవది ఏమిటంటే క్రైస్తవులకి రక్షణ కల్పించాలి, క్రైస్తవులకి భద్రత కల్పించాలని మేము కోరుకుంటూ ఈ శాంతియుత ర్యాలీని మేము ప్రారంభిస్తూ ఉన్నాం.
ఇరవై నాలుగో తారీఖు ఇరవై నాలుగో తారీఖున పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకి దైవజనుడైనటువంటి ప్రవీణ్ పగడాల గారు మృతి నొందటం జరిగిందండి. ఇరవై ఐదవ తారీఖు ఉదయం ఎనిమిది గంటల వరకు కూడా బాడీని ఐడెంటిఫై చేసినటువంటి వారు లేరు. అయితే జరిగినటువంటిది మా క్రైస్తవ సమాజం అంతా కూడా హత్యగానే భావిస్తున్నాం. ఎందుకనంటే అంతకు ముందే మరి చాలా రకాలైనటువంటి రూమర్స్ వచ్చినాయి. నాకు థ్రెట్ ఉందంటూ ప్రవీణ్ గారు కూడా పోస్టులు పెట్టడం జరిగింది. కాబట్టి ఆయన చంపేశారా లేకపోతే ఇది నిజంగానే యాక్సిడెంటల్ డెత్తా అన్న రిపోర్ట్ కోసం మేము ఈ శాంతియుతమైన నిరసన ర్యాలీ తెలియజేస్తున్నాం. ఇది ప్రభుత్వానికి వ్యతిరేకం కాదండి, ఇది ఏ పార్టీకి సంబంధించింది కాదండి. మాకు భద్రత కావాలి.
ఇరవై నాలుగో తారీఖున జరిగిన సంఘటన చాలా విచారకరమైంది.
ప్రవీణ్ పగడాల గారిని చంపివేశారు, మర్డర్ చేశారు. ఇది చాలా అమానుషమైన కార్యం. ఓ దైవజనుడిగా చాలాసార్లు ఆయన చెప్తూ ఉన్నాడు, ఏమనంటే నాకు ప్రాణహాని ఉంది.